అన్నయ్య వందనాలు. Pilli Ravindra, B V T second year, Jagtial నుంచి అడుగుతున్నారు. వయసు ఇరవై ఎనిమిది. బీఓయూఓ ద్వారా జరిగే సభలకు పిలిస్తేనే వెళ్ళాలా, పిలవకుంటే వెళ్ళకూడదా? సభ జరిగించేవారు బీఓయూకి సంబంధించిన వారు, సభకి ఆహ్వానించేవారు బీఓయూకి సంబంధించిన వాళ్లే. అయితే బీఓయూఐ సంబంధించిన మీటింగ్ అయినా కూడా ప్రిన్సిపాల్ పర్మిషన్ లేకుండా వెళ్ళొద్దు అని ఒక కాలేజీ ప్రిన్సిపల్ ఆర్డర్ వేస్తే ఇలాంటి పరిస్థితుల్లో ఆ సభకి మేము వెళ్ళవచ్చా, వెళ్ళకూడదా? పిలవకుండా ఆ సభకి వెళితే పిలవకుండా మీరు ఎందుకు వచ్చారు అని నిలదీస్తే ఏం చెయ్యాలి? అర్థం కాని పరిస్థితి అని అయోమయంలో ఉన్న మాకు దయచేసి వివరణ ఇవ్వగలరని కోరుకుంటున్నాము. పాపం రవీంద్ర బాధపడుతున్నాడు. సరే రవీంద్ర, ఏదైనా ఒకటి చెప్తున్నాను నాన్న, ఆహ్వానించే వాళ్ళు బీఓయుఐ వాళ్ళు అయినప్పుడు, సభకు వస్తున్న వాళ్ళు బైబిల్ విశ్వవిద్యాలయానికి సంబంధించిన వాళ్ళు అయినప్పుడు ధైర్యంగా వెళ్ళు. ఎవ్వరు నిన్ను ఆపే అధికారం లేదు. వెళ్ళు. సత్యాన్ని వినడానికి ఎవరు ఎంతకాలం ఆంక్షలు పెడతారు చెప్పండి? ఆంక్షలతో ఒకవేళ ఇలా వ్యవహరించే వాళ్ళు ప్రిన్సిపల్స్ అయినా సరే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నిజమండి, యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే అభ్యంతరపరచకూడదు. వాక్యాన్ని వినడానికి వెళ్తామనే ఆసక్తి ఎవరిలోనైనా ఉన్నప్పుడు నువ్వెందుకు అడ్డుపడుతున్నావు? ఏమండి, అడ్డుపడొచ్చా? అడ్డుపడకూడదు కదా. అభ్యంతర పరిస్తే ఏమని చెప్పాడు? అభ్యంతరపరచు వారి మెడకు తిరుగటిరాయి అన్నాడు.
తిరుగట్రాయి.
అంటే దేవుడికి అంత కోపం ఉంది, ఎందుకురా మంచి మాటలు వినడానికి వెళితే ఎందుకురా అభ్యంతరపరుస్తున్నావు అని ఉంటారండి. ఇటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఒకవేళ బైబిల్ విశ్వవిద్యాలయంలో సార్వత్రిక క్రీస్తు సంఘాలలో ఇటువంటి వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీగా ఇటువంటి వాళ్ళని నిషేధించాలి. ఏమండి, దానికి సంబంధించి ఎవరైనా కంప్లైంట్ రేస్ చేయండి, పర్వాలేదు. ఏమండి, మాకు పలానా వ్యక్తి వల్ల ఇటువంటి ఇబ్బంది ఉందండి, పలానా వ్యక్తి ఇలా మమ్మల్ని అంటున్నారండి. పిలిచేవాళ్ళు బైబిల్ విశ్వవిద్యాలయం వాళ్ళు, వస్తున్న వాళ్ళు బైబిల్ విశ్వవిద్యాలయం నుంచి వచ్చిన తర్ఫీదు పొందిన వాళ్ళు అయినప్పుడు వద్దనడానికి ఎందుకు ఆంక్షలు పెడుతున్నారు? తప్పు కదంటే ఇలా వద్దు అంటున్నారంటే ఇందులో ఉన్నది ఏంటంటే వ్యక్తిగతమైన కక్షలు, వ్యక్తిపరమైన విభేదాలు. బైబిల్లో ఏదైనా తప్పు ఉంటే తప్పును బట్టి అడగండి, ప్రశ్నించండి. దాన్ని పక్కన పెట్టి ఏమండి వ్యక్తి మీద ఉన్న ద్వేషాలతో, వ్యక్తి మీద ఉన్న కోపంతో ఒక దగ్గరికి మీరు వెళ్ళడానికి వీలు లేదు అని ఎవరు ఎవరిని అభ్యంతరపరిచినా యేసుప్రభు అన్న మాట ఒక్కటి చదువుకోండి చాలు, మీరేం కట్టనవసరం లేదు.
మత్తయి
అలాంటి వాళ్ళందరికీ ఈ మాట యేసుప్రభు వారు ఎప్పుడో చెప్పేశారు.
అభ్యంతరములు రాక మానవు.
ఆ చదవండి, ఏమంటున్నారు?
మత్తయి పద్దెనిమిది ఆరు ఆరు ఏడు వచనములు.
మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఆరేడు వచనాలు.
నా యందు విశ్వాసం.
ఈ చిన్నవారిలో
నా యందు నమ్మకం ఉంచే చిన్నోళ్ళు వీళ్ళంతా కూడా పెద్ద జ్ఞానవంతులేం కాదు. చిన్నవారిలో
ఒకరిని అభ్యంతరపరచువాడెవడో,
విశ్వసించేవాడు చిన్నవాడు అంటే పసిపిల్లడి కోసం చెప్పట్లేదండి, నమ్మేవాడు పెద్దవాడైన వయసులో నమ్మిక కలిగిన వాళ్ళుగా ఉన్నారు కనుక అలా నమ్మేవాళ్ళుగా ఉంటే ఏనన్నా ఈ చిన్నవారిలో ఒకరిని ఒకవేళ మీరు అభ్యంతరపరిస్తే వాడి మెడకు పెద్ద తిరగటి రాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రంలో
ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచువాడు వాడు మెడకు పెద్ద తిరుగుటరాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచివేయబడుట వానికి మేలు.
ముంచివేయబడి ఉండటం మేలు. అంటే ఇలా అభ్యంతరపరిచే వాళ్ళందరికీ కూడా ఏమంటే నిజంగా ఆ శిక్ష ఎంత పెద్దదండి అంటే దేవుడు నిజంగా మెడక తిరగట్రాయి కట్టేసి సముద్రంలో వేస్తాడని కాదు అక్కడ ఉద్దేశం.
అభ్యంతరములు రాక తప్పవు గాని
అభ్యంతరాలు ఖచ్చితంగా వస్తాయి, కానీ దానికన్నా ఎవరి వల్ల అభ్యంతరం వస్తుందో మనుష్యునికి శ్రమ.
ఎవని వలన ఆ మనుష్యునికి శ్రమ.
నోట్ చేసుకోండి ఇది పాయింట్. ఇది ఎప్పుడు కూడా బైబిల్ ఎప్పుడు నిజం అవుతుంది. ఎవరు మిమ్మల్ని అభ్యంతరపరిచినా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఏమండి అధికారంలో ఉన్న వాళ్ళైనా, పలుకుబడి కలిగిన వాళ్ళైనా, బోధకులుగా ఉన్న వాళ్ళైనా, ఎవరు మిమ్మల్ని అభ్యంతరపరిచినా మీరు వెళ్ళొద్దు, మీరు వినొద్దు, మీరు కలవద్దు అని ఎవరు ఎవరికి అభ్యంతర పరిచినా బైబిల్ శాసనం మీరు రాసుకోండి. ఏంటా బైబిల్ శాసనం? ఏమండి, అట్టి అభ్యంతరపరుచువానికి శ్రమ అన్నాడు. అంటే చచ్చిపోయిన తర్వాత నరకంలోనైనా శ్రమ కావచ్చు. ఆ శ్రమ చాలా పెద్దది. ఇంకా భూమి మీద మెడలో తిరగట్రాయి కట్టేసి సముద్రంలో వేసేస్తే అది ఇంకా చాలా చిన్నది, మేలు అంటున్నాడు. ఏమంటే నిజంగా మెడక పెద్ద గుండ్రాయి కట్టేసి సముద్రంలో వేసేస్తే అసలు నీకు ఊపిరాడలేని పరిస్థితి ఎలా ఉంటుంది? మునిగిపోతుంటే ఓ పక్క ఆ చావు ఎంత దారుణంగా ఉంటుంది. ఊపిరాడకుండా చచ్చిపోవడం అనేది చాలా ప్రమాదం అండి. ప్రాణం పోతూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పోతుంటే, నువ్వు ఊపిరి పీలుస్తుంటే ఊపిరి అందుకోలేకపోతుంటే అది చాలా తీవ్రంగా ఉంటుంది. అది భయానకమైన చావు అంటారు దాన్ని. అంతకన్నా భయానకమైనదట అభ్యంతరపరిచే వాళ్ళ శ్రమ. మరి దేవుడు అలాంటి శ్రమ వాళ్ళకి ఎప్పుడైనా కలుగు చేయొచ్చు, ఎక్కడైనా కలుగు చేయొచ్చు, లేదా చనిపోయిన తర్వాత అయినా వాళ్ళు కలుగు చేయొచ్చు. కానీ ఖచ్చితంగా ఆయన మాట మాత్రం భూమి ఆకాశాలు గతించిన మాట మాత్రం నెరవేరు తీరుతుంది, తప్పు కాదు. కనుక ఇప్పుడు మీరు మాత్రం దయచేసి ఎవరికి అభ్యంతరకారకులుగా మీరు ఉండకండి. మీకు వెళ్ళడం ఇష్టం లేకపోతే మీరు మానేయండి, కానీ వెళుతున్న ఇంకొకరు చెడగొట్టకండి, వెళుతున్న వాళ్ళని పాడు చేయకండి. అభ్యంతర పరిచయవానికి శ్రమ అంటున్నాడు. మనం ఎందుకు అభ్యంతర కారణంగా ఉండటం? విడిచిపెట్టేద్దాం, ఎవరి నిర్ణయం వాళ్ళది. కాబట్టి దేవుడు చెప్పే మాటను హెచ్చరికగా తీసుకుంటే మరి బీఓయుఐలో ఉన్న ప్రిన్సిపల్స్ కానీ ఒకళ్ళు ఏ హోదాలో ఉన్న వాళ్ళైనా సరే అలర్ట్, ఎందుకంటే లేదంటే మీ మీద యాక్షన్ తీసుకోబడుతుంది. ఓకే.